చెప్పండి.
October twenty six this month twenty six రోజు నాడు మాకు సుమారు సాయంత్రం సెవెన్ ఏడు గంటల ప్రాంతంలో ఒక అమ్మాయి బషీరాబాను అని చెప్పేసి అమ్మాయి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చదువుకుంటూ ఇక్కడ కపాడియా లేన్ ఎర్రమంజిల్ దగ్గర ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది అనమాట. అపార్ట్మెంట్లో ఆమెతో పాటు ఇద్దరు రూమ్మేట్స్ ఉంటారు, సాయి అని ఇంకో ఇంకొక అమ్మాయి, ముగ్గురు అపార్ట్మెంట్లో ఉంటారు, రూమ్ షేర్ చేసుకుంటారు అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఉన్న సమయంలో ఈమెకి ఒక గత రెండు సంవత్సరాల క్రితం ప్రకాష్ భాను భాను అని చెప్పేసి, భాను ప్రకాష్ అని చెప్పేసి ఒక అబ్బాయితో పరిచయం అవుతుంది. వాడు ట్వంటీ త్రీ ఇయర్స్, ఈ అమ్మాయి ట్వంటీ సెవెన్ ఇయర్స్. పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి దాంట్లో ఆ- ఆ భాగంగా అమ్మాయి అతన్ని నమ్మి అతనితో కలిసి రిలేషన్షిప్ లో ఉన్నదన్నమాట. ఈ రిలేషన్షిప్ లో ఉన్న సందర్భంలో అమ్మాయి ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంటర్ఫీర్ అవుతూ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాడు అనే ఉద్దేశంతో అమ్మాయి అతన్ని కొంచెం దూరం పెడుతూ వచ్చింది. దాన్ని భరించలేక గత ఇరవై ఆరో తారీఖు నాడు రాత్రి పది గంటల టైంలో ఆ అమ్మాయి కోసం అక్కడ కపాడియా లైన్లో మొత్తం తిరుగుతూ అందరిని అడుక్కుంటూ అమ్మాయిని ఫాలో అయ్యి అమ్మాయి రూమ్కి వచ్చిన తర్వాత ఆ, బలవంతంగా డోర్ కొట్టి, ఆ, డోర్ తీసి తీసిన తర్వాత బలవంతంగా రూమ్ లోకి వెళ్ళి రూమ్ లో ఆమెకున్నటువంటి సపరేట్ రూమ్ లోకి ఎంటర్ అయ్యి ఆమె రూమ్ లో బంధించి ఆ, లోపల ఆమెను బలవంతంగా లైంగికంగా దాడి చేశారు. దాడి చేయటం కాకుండా కొన్ని ఆ, ఉమ్, ఆ, కొన్ని ఆబ్జెక్ట్స్ తోటి ఆమెని ఆ, శారీరకంగా వేధించాడు. ఆమె కొన్ని గాయాలైనాయి చేతి వేళ్ళకి, తర్వాత కాళ్ళకి. దాని మీద భరోసా పంపించాను. భరోసాలో స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అక్కడనే ఆమెకు మెడికల్ ట్రీట్మెంట్ కూడా అయింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని, స్టేట్మెంట్ బేస్ చేసుకొని మేము ఆ నిందితుడు భానుప్రకాష్ని పట్టుకొని వచ్చి రిమాండ్ చేయడం జరిగింది.
ఓకే.